నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రోజుకు భారతదేశంలో పద్నాలుగు వేల మత మార్పిడులు చేయడమే వీళ్ళ లక్ష్యమట. అది క్రైస్తవంలోకి మార్చడం. ఇక్కడట బలవంతపు మత మార్పిళ్ళ చట్టం తీసుకొచ్చినా ఏం తీసుకొచ్చినా వీళ్ళ మత మార్పిళ్ళు ఆగవట. ఇది బాహాటంగా చెప్తున్నారు. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీకు వినిపిస్తా.
भारत देश के सभी लोग, प्रधानमंत्री से लेके the last person on this on this earth, on on the daily. This is the target that has been laid on a drawing board, यानी कॉन्फ्रेंस रूम में बैठ के डिसाइड करते हैं कि कितने कैसे करते हैं, कैसे सोसाइटी को इन्फिल्ट्रेट करना है। We will become slaves again again if we if they convert all our nation. फिर उसके बाद हिंदू नहीं होंगे तो हिंदू नहीं होंगे तो हिंदुस्तान कहाँ होगा? एंटी कन्वर्जन लॉ लागू करने से कुछ नहीं होता है। मैं एक ही सवाल पूछ रहा हूँ, जितने भी स्टेट्स जो है, जितने भी राज्य जो है एंटी कन्वर्जन लॉ इम्प्लीमेंट किया है, tell me how many convictions have happened, कितने लोगों को आपने पकड़ा है?
విన్నారా? ఇంకొకసారి నండి. Law Street Bharat అనే ఛానల్లో వచ్చింది ఇది.
भारत देश के सभी लोग, प्रधानमंत्री से लेके the last person on this on this earth, on on the face of Bharat is a target for conversion. Every Christian is a missionary because उसका ड्यूटी होता है कि चौदह हजार लोगों को कन्वर्ट करना रोज daily. Daily. This is the target that has been laid on a drawing board, यानी कॉन्फ्रेंस रूम में बैठ के डिसाइड करते हैं कि कितने कैसे करते हैं, कैसे सोसाइटी को इन्फिल्ट्रेट करना। We will become slaves again again if we if they convert all our nation. फिर उसके बाद हिंदू नहीं होंगे तो हिंदू नहीं होंगे तो हिंदुस्तान कहाँ होगा? एंटी कन्वर्जन लॉ लागू करने से कुछ नहीं होता है। मैं एक ही सवाल पूछ रहा हूँ, जितने भी स्टेट्स जो है, जितने भी राज्य जो है एंटी कन्वर्जन लॉ इम्प्लीमेंट किया है, tell me how many convictions have happened, कितने लोगों को आपने पकड़ा है?
ఇదన్నమాట వ్యవహారం. దీనికి సంబంధించి పిఎన్ రాయ్ అనే వ్యక్తి ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. భారతదేశంలో ప్రైమ్ మినిస్టర్ నుంచి మొదలు పెడితే లాస్ట్ పర్సన్ వరకు క్రిస్టియన్గా మార్చడానికి ప్రయత్నం చేస్తారట. భారతదేశంలో ఉన్న క్రిస్టియన్స్ వాళ్ళు ఒక మిషనరీగా పనిచేస్తూ ఉంటారట. వాళ్ళ కన్వర్షన్, వాళ్ళ గోల్ ఏంటి అంటే ప్రతిరోజు పద్నాలుగు వేల మందిని క్రైస్తవంలోకి మార్చడం. మీరు మత మార్పిడి నిరోధక చట్టాలను తీసుకొచ్చినా సరే ఏమీ ఉపయోగం ఉండదు, నథింగ్ will happen. తీసుకొచ్చిన స్టేట్స్ ఏం సాధించాయి? అక్కడ మత మార్పిడి జరగకుండా చేయగలిగాయా? జరుగుతూనే ఉంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు.
అంటే ఎంత బాహాటంగా చెప్తున్నారు. ఒక పక్క నుంచి జిహాద్ అనే పేరుతో, అంటే లవ్ జిహాదో ల్యాండ్ జిహాదో భారతదేశంలోని ఆడపిల్లల్ని టార్గెట్ చేసుకొని మత మార్పిళ్ళ కోసం ఒక పక్క నుంచి ఇస్లాం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఎలా టార్గెట్ పెట్టుకుందో క్రిస్టియన్లు కూడా సేమ్ టార్గెట్ పెట్టుకొని వ్యవహరిస్తున్నారు. ఇది చాలా క్లియర్గా Jerome anti Anto religious political observer ఆయన చెప్పిన మాటలు. All Indians to be Christians convert చేయడానికి సిద్ధమైపోతున్నారు. ప్రతిరోజు పద్నాలుగు వేల మందిని టార్గెట్గా పెట్టుకొని. తస్మత్ జాగ్రత్త. వాళ్ళు చెప్పే మాటల్లో ఎంత వాస్తవం ఉంది అనేది ఇప్పుడు గ్రహించవచ్చు. వాళ్ళకి కావాల్సింది మతం మార్చడం మాత్రమే. అదొక పెద్ద మిషనరీ ప్లాన్ అనే విషయం కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో మీరేమంటారు ఈ వీడియో చూసినాక? ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడాలనుకోవట్లేదు, మీ అభిప్రాయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్స్ అన్ని చదువుతాను, కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.